శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త దర్శనము సంగ్రహాధ్యాయము. బ్రహ్మమానసపుత్రులైన సప్తర్షులలో ఒకడు అత్రి మహర్షి. కర్దమ ప్రజాపతి ద్వితీయ పుత్రిక అయిన అనసూయాదేవి ఆయన ధర్మపత్ని. ఆ పుణ్య దంపతుల్ని తన సృష్టిక్రియలో సహాయం చెయ్యమని ఆజ్ఞాపించాడు బ్రహ్మగారు ఒకప్పుడు. ఆ శక్తి సంపాదించేందుకై వారు వృక్షాద్రి మీద పంచాగ్నుల మధ్య నిలబడి బహుతీవ్రమైన తపస్సు ప్రారంభించారు. అలా అత్రి మహాముని నిశ్చల సమాధిలో ఉండగా వంద దివ్య సంవత్సరాలు గడిచినాయి. అప్పుడు ఆయన శిరస్సులోంచి తపోగ్ని జ్వాలలు బయలుదేరి ముల్లోకాలను తపింపజేయసాగాయి. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒకేసారి ప్రత్యక్షమై, అత్రిమునీంద్ర, అనన్యసాధ్యమైన నీ తపస్సునకు పరవశించి మమ్మల్ని మేమే నీకు దానం చేసుకుంటున్నామయ్యా. నీవు కోరుకుంటున్నట్టుగానే నీకు సంతానమై అవతరిస్తాము అని వరం ఇచ్చి అంతర్ధానమయ్యారు. వెంటనే వారి ఎదుట మూడు తలలు ఆరు చేతులు కలిగిన ముద్దుబిడ్డ ఒకడు సాక్షాత్కరించి, అమ్మా నాన్న, నేను మీ దత్తుణ్ణి అన్నాడు. ఆ ముని దంపతులు ఆ అద్భుత లీలాబాలుణ్ణి చూచి చాలా సంతోషించారు. గాని వారికి స్వామి తమ కడుపున పుట్టలేదని కొంచెం అసంతృప్తి మిగిలిపోయింది. అది గమనించి ఆ లీలాబాలుడు, మీ ముచ్చట ప్రకారమే జరుగుతుంది, కొంతకాలం నిరీక్షించండి అని చెప్పి అంతర్ధానం పొందాడు. ముని దంపతులను ఆ శుభగడియ కోసం ఎదురుచూస్తూ తమ నిత్య తపస్సుల్లో మునిగిపోయారు. ఇదిలా ఉండగా అనసూయ మహాసాధ్వి పాతివ్రత్య ప్రభావం గురించి ముల్లోకాల్లోనూ కీర్తి విస్తరించగా అది ముగ్గురమ్మలకు లక్ష్మీ, పార్వతీ, సరస్వతులకు అసూయాహేతువైంది. దాంతో వారు తమ భర్తలను ఆవిడను పరీక్షించేందుకై పంపించారు. ఆ త్రిమూర్తులు మునివేషాలతో ఒక మధ్యాహ్న వేళ అత్రి మహర్షి ఇంట్లో లేని సమయాన అతిథులుగా వచ్చి భోజనాలకు కూర్చుని ఆమె వివస్త్రయ్యి వడ్డిస్తే గాని తినమన్నారు. అప్పుడు ఆమె తన కొనగోటి నీళ్లను వాళ్ల మీద చిలకరించి వాళ్లను పసిబిడ్డలనుగా మార్చేసి పుత్రప్రేమతో తన స్తన్యం త్రాగించింది. అలా కొన్ని రోజులు గడిచేసరికి తమ భర్తల గతి తెలిసి గర్వం వదిలి ముగ్గురమ్మలు స్వయంగా వచ్చి అనసూయమాతను ప్రార్థించి తమ భర్తలను తీసుకెళ్ళిపోయారు. అంతలో ప్రతిష్టానపురంలో సుమతి అనే పతివ్రత భర్తను మాండవ్యుడనే మహర్షి మరునాటి సూర్యోదయంలోగా మరణిస్తాడని శపించడం వల్ల ఆ పతివ్రత సూర్యోదయాన్నే ఆపివేసింది. దాంతో అకాల ప్రళయం రాబోయింది. అది చూసి దేవతలు అనసూయమాత దగ్గరకు వచ్చి మొరపెట్టుకోగా ఆమె ఆ సుమతి దగ్గరకు వెళ్ళి నచ్చజెప్పి సూర్యోదయం చేయించి అప్పుడు విగత ప్రాణుడైన ఆమె భర్తను మళ్లీ బ్రతికించింది. ఈ అద్భుత కార్యానికి సంతోషించి త్రిమూర్తులు ప్రత్యక్షమై ఆమెను వరం కోరుకోమన్నారు.
ఆమె తనకు వేరే కోరికలు లేవని, తన భర్తకు పూర్వం ఇచ్చిన వరాన్ని పూర్తి చేయవలసిందని కోరింది. ఆమె పాతివ్రత్యానికి వారు మరింత సంతోషించారు. తరువాత కొద్ది కాలానికి బ్రహ్మాంశతో చంద్రుడు, బ్రహ్మ రుద్రాంశలతో కూడిన విష్ణువంశతో దత్తాత్రేయస్వామి, రుద్రాంశతో దూర్వాసముని ఆ పుణ్య దంపతులకు పుత్రులై అవతరించారు. వారిలో దత్తాత్రేయస్వామి చిన్నతనం నుంచే లోకోత్తరమైన లీలలు చూపుతూ అనేక మంది మునిజనులకు అపూర్వమైన యోగసిద్ధులను కలుగజేస్తూ ఉండేవాడు. రాను రాను మునికులాలలో అందరికీ స్వామి అంటే ఒక వెర్రి ప్రేమ ఏర్పడిపోయింది. ఆ ప్రేమతో వారంతా స్వామి చుట్టూ చేరి తమను శిష్యులుగా స్వీకరించమని వేధించసాగారు. అప్పుడు స్వామి వాళ్లను పరీక్షించేందుకై ఒక సరస్సులో మునిగి అదృశ్యమైపోయాడు. మునులంతా స్వామిని వదల్లేక ఆయన దర్శనమైతే గాని కదలరాదనే నిశ్చయంతో ఆ ఒడ్డునే నిలబడిపోయారు. అలా ఒక వంద సంవత్సరాలు గడిచినాక స్వామి మంచి యవ్వనాకారంతో ఒక చేతిలో మద్యపాత్రను పట్టుకొని వేరొక చేతితో ఒక అర్ధనగ్న స్త్రీని ఆలింగనం చేసుకుంటూ సరస్సులోంచి బయటకొచ్చాడు. అది చూసి చాలామంది స్వామి భ్రష్టుడయ్యాడని ఆయన్ను వదిలి వెళ్ళిపోయారు. కొద్దిమంది మాత్రం ఇది తమను పరీక్షించడం కోసం చేసిన మాయాకల్పనాన్ని గ్రహించి నిలబడిపోయారు. వారికి స్వామి ఆత్మయోగ సిద్ధిని ప్రసాదించాడు. ఆ తరువాత స్వామి తల్లి దగ్గరికెళ్ళి తాను సహ్యాద్రి గుహలకు వెళ్ళిపోవలసి ఉందని తనకు సెలవిమ్మని కోరాడు. కానీ పుత్రవ్యామోహం వల్ల తల్లి అనుమతినివ్వన నిరాకరించింది. స్వామి తాను వెళ్ళి తీరవలసిందేనని పట్టుబట్టాడు. అప్పుడు అనసూయామాత పుత్రమోహంలో పడిపోయి, దత్తా, నేను నీకు తల్లిని, నీకీ చర్మదేహం ఇచ్చింది నేను, కనుక నా చర్మదేహం నాకిచ్చేసి ఆ తరువాత కావాలంటే వెళ్ళు అన్నది. అది విని స్వామి నవ్వి తన చర్మం పరపరా చింపి చొక్కా ఒలిచినట్లు ఒలిచి తల్లి చేతుల్లో పెట్టాడు. చర్మం లేకుండా కేవలం రక్తమాంసాలతో భయంకరంగా ఉండి చలిస్తున్న దత్తమూర్తిని చూసేసరికి ఆమెకు జ్ఞానోదయమై ఆ చర్మాన్ని మళ్ళీ ఆ శరీరానికే తొడిగేసి ఆశీర్వదించి పంపేసింది. ఆ విధంగా తల్లికి ఆత్మజ్ఞానం ప్రసాదించి భక్త రక్షణార్థమై స స్వామి సహ్యాద్రిపై నివసించసాగాడు. అలా సహ్యాద్రి మీద నివసిస్తూ ఆయన ముల్లోకాల్లోనూ సాధువులను రక్షిస్తూ దుష్టులను దానవులను శిక్షిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు బ్రహ్మగారు వేదాలను మరిచిపోయి తనను ఆశ్రయించగా స్వామి ఆయనకు వేదదానం చేశాడు. మరొకప్పుడు జంభాసురుడనే దానవుడు దేవతల్ని ఓడించగా ఇంద్రప్రార్థితుడైన స్వామి దేవతల చేత జంభాసుర సంహారం చేయించాడు. వేరొకప్పుడు కుష్ఠరోగ పీడితుడైన సూర్యభగవానునికి స్వామి ఆశ్రయమే ఆరోగ్యాన్ని అనుగ్రహించింది. ఇక మానవుల దగ్గరకొస్తే భక్తాగ్రేసరుడైన ప్రహ్లాదుడికి అజగర వ్రతధారి అయిన ముని రూపంలో సాక్షాత్కరించి ఆత్మతత్వాన్ని బోధించింది దత్తస్వామి. అలాగే యదుమహారాజుకు అవధూత రూపంలో సాక్షాత్కరించి జ్ఞానబోధ చేసింది కూడా మన స్వామే. ఇలా ఉత్తమ సాధకులకు స్వామి స్వయంగా సాక్షాత్కరించి ఆత్మతత్వబోధ చేస్తూ ఉంటాడు.
స్వామి ఐహికాముష్మిక ఉభయ ఫలప్రదాత. అలా స్వామి వల్ల ఉభయ ఫలాలను అత్యంత సమృద్ధిగా పొందిన వాళ్లలో కార్తవీర్యార్జునుడు ప్రముఖుడు. అతను చక్రవర్తి పుత్రుడే కాని చొట్ట చేతులతో పుట్టినవాడు. స్వామి అతనికి వెయ్యి చేతుల్ని, అష్టసిద్ధుల్ని, అద్భుత పరాక్రమాన్ని అనుగ్రహించి చివరికి ముక్తిని కూడా ప్రసాదించాడు. అలాగే అలర్క చక్రవర్తికి కూడా స్వామి కృపే ముక్తిని ప్రసాదించింది. విష్ణుదత్తుడనే విప్రోత్తముడికి అనేక సిద్ధులు ప్రసాదించి లోకోపకారం చేయించాడు స్వామి. వేదశర్మ అనే బ్రాహ్మణుడికి ఏడు మంత్రాలు ఉపదేశించి అతని పుత్రుడికి రక్షణ చేశాడు స్వామి. ఆయుష్చక్రవర్తికి సహుషుడు పుత్రుడై పుట్టడానికి స్వామి వరమే కారణం. శ్రీహరి అవతార రూపుడైన పరశురాముడికి కూడా స్వామి ఉపదేశమే జ్ఞానాన్ని ప్రసాదించింది. ధర్మకీర్తి అనే రాజు మొదట్లో ఆశ్రయించి చివరికి స్వామినే తిరస్కరించిన అతనికి తెలియకుండానే అతన్ని కాపాడి మరుజన్మలో ముక్తి మార్గం చూపించిన కరుణామయుడు స్వామి. ఇలా అనంత కరుణాసముద్రుడై భక్తులను ఎల్లప్పుడూ రక్షించే సనాతన శాశ్వతానందమే దత్తాత్రేయ అవతారము. తరువాత తరువాత కాలాలలో ఈ స్వామి భక్త రక్షణార్థమై తాను స్వయంగా అనేక అవతారాలను కూడా స్వీకరించాడు. ఆంధ్రదేశంలోని శ్రీపాద శ్రీవల్లభ అవతారము, మహారాష్ట్రంలోని నృసింహ సరస్వతి అవతారము ఇలాంటివి దత్తావతారాల్లోకి చేరినవే. అట్టి ఈ దత్తస్వామిని నామకీర్తన, అర్చన, ధ్యానాదులతో ఉపాసించే వారికి ఇహలోకంలో సమస్త సౌఖ్యాలు, చివరిలో శాశ్వతానందము సులభంగా లభిస్తాయి. శ్రీ దత్త దర్శనం అధ్యాయం ఒకటి. బాల్యము. జననము. శ్రీమన్నారాయణుని నాభికమలం నుంచి చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించి సకల లోకాలను సృష్టి చేయడం ప్రారంభించాడు. ఆయన వేద ప్రబోధితుడై పూర్వకళానుసారంగా క్రమంగా పదునాలుగు లోకాలను, అనంత జీవరాశులను సృష్టి చేశాడు. ఆ జీవరాశులన్నింటికీ తలమానికంగా మనస్సు ప్రధానంగా కలిగిన మానవజాతిని ఆయన సృష్టి చేయదలుచుకుని మొదటగా మానస సృష్టిని ప్రారంభించాడు. అట్టి బ్రహ్మమానసపుత్రులే మరీచి, అత్రి, అంగీరసుడు, వశిష్ఠుడు మొదలుగా గల సప్తర్షులు. వీరుగాక అనేకులు మహితాత్ములు ఆయనకు మానసపుత్రులుగా జన్మించారు. అంతేగాక ఆయన అవయవాలన్నింటి నుండి ప్రత్యేకంగా పుత్రులు ఉద్భవించారు. ఆయన నీడలో నుండి తపస్వి శ్రేష్ఠుడైన కర్దమ ప్రజాపతి పుట్టాడు. ఇలా అనేక విధాలుగా మానస సృష్టిని కొనసాగిస్తున్న బ్రహ్మగారికి ఈ అంతులేని సృష్టిక్రియా విధానం శ్రమకరంగా తోచింది. అప్పుడు వేదమాత ఆయనకు సాక్షాత్కరించి స్త్రీ పుంసయోగోద్భవాత్మకమైన సృష్టి రచనా సూత్రాన్ని ఉపదేశించింది.
అప్పటి నుంచి గార్హస్థ్య ధర్మానుకూలంగా సృష్టి అంతా తనంత తానుగా వృద్ధి పొంది విస్తరించే విధానంలో ఆయన తన సృష్టి క్రమాన్ని కొనసాగించసాగాడు. ఆ సృష్టికి నాందిగా ఆయన శరీరపు దక్షిణ భాగం నుండి స్వాయంభువ మనువు అనే పురుషుడు, వామభాగంలో నుంచి శతరూప అనే స్త్రీ దంపతులుగా ఉద్భవించారు. ఆ ప్రప్రథమ మానవ పుణ్యదంపతులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు పుత్రులు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు కలిగారు. పుత్రికలకు పెళ్ళీడు వచ్చేసరికి ఆ స్వాయంభువ మనువుకు తగిన అల్లుళ్లను వెతుక్కోవడం పెద్ద పని అయింది. ఆయన తన పెద్ద కూతురు ఆకూతిని బ్రహ్మమానస పుత్రులలో ఒకడైన రుచిమునికి ఇచ్చి వివాహం చేశాడు. రెండవ కూతురు దేవహూతి వివాహం ఆయనకు మరింత చిక్కై కూర్చున్నది. ఎంత ఆలోచించినా రూపశీల వివేకాలలో అద్వితీయ అయిన తన రెండవ కూతురికి తగిన వరుణ్ణి నిర్ణయించడం ఆయనకు చాలా కష్టమైపోయింది. చివరికి ఆయన బ్రహ్మగారితో యోచించి మహితాత్ముడైన కర్దమ ప్రజాపతి దేవహూతికి తగినవాడని నిర్ణయించుకున్నాడు. అయితే అప్పటికి ఆ కర్దముడు సిద్ధాశ్రమంలో బహుతీవ్రమైన తపశ్చర్యలో మునిగి ఉన్నాడు. మనువుగారు బ్రహ్మచోదితుడై తన కూతుర్ని తీసుకెళ్లి సిద్ధాశ్రమంలోనే కర్దమ ప్రజాపతికిచ్చి వివాహం చేసి మరలి వచ్చేశాడు. ఆ తరువాత బహువర్ష సహస్రాల పాటు సుతీవ్రమైన తపశ్చర్యలో మునిగి ఉండిపోయిన భర్తను దేవహూతి కంటికి రెప్పలాగా కాచుకుని అద్వితీయమైన భక్తితో సేవించింది. సాటిలేని ఆమె పాతివ్రత్యానికి, సపర్యలకు కర్దమ ప్రజాపతి ఒకనాడు కరుణించి కరిగిపోయినాడు. అప్పుడు ఆయన భార్య అభిప్రాయాన్ని గ్రహించి తక్షణమే తన సంకల్ప బలంతో అద్భుత భవంతులను, దాసదాసీ జనాన్ని, ఒక దివ్య విమానాన్ని సృష్టించడమే కాకుండా తానే స్వయంగా తొమ్మిది ఆకారాలు వహించి భార్యతో నిస్సంగంగా క్రీడించాడు. అప్పుడు ఆ పుణ్యదంపతులకు కళ, అనసూయ, శ్రద్ధ, హవిర్భువు, గతి, క్రియ, ఊర్జ, చితి, ఖ్యాతి అనే తొమ్మండుగురు పుత్రికలు కలిగారు. ఆ పైన శ్రీమన్మహావిష్ణువు కపిలుడనే పేరుతో వారికి పుత్రుడై ఉద్భవించాడు. బ్రహ్మగారి మానస సృష్టి నిరంతరాయంగా సాగిపోతుంది. అది రోజురోజుకి మూడు పువ్వులు ఆరు కాయలుగా తామర తంపరగా విస్తరిస్తోంది. కానీ క్రమక్రమంగా జనులు గృహస్థ ధర్మం పేరిట గ్రామ్య సుఖాల పట్ల, ఇంద్రియ సుఖాల పట్ల లాలసత్వం చూపుతూ అంతర్ముఖత్వానికి దూరమవుతూ ఆత్మతత్వాన్ని ఏమరుతున్న లక్షణాల బీజాలు అప్పటికే ఆయన సూక్ష్మదృష్టికి గోచరమైనాయి. ఆయనకది చాలా వేదనాహేతువయ్యింది. ఆయన చాలా తీవ్రంగా ఆలోచించాడు. మహోత్తమమైన తపోరాశులను ముద్ద చేసిన మహాపుణ్యనిధి అయిన లోకోద్ధారక గురుమూర్తి అవతరించడం ఒక్కటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కాగలదని ఆయన నిశ్చయించుకున్నాడు. అంతేకాక మహోత్తమ మహితాదర్శభూతమైన దాంపత్య జీవనం ఎలా ఉంటుందో లోకానికి చూపించడం కూడా మంచిదని ఆయన నిశ్చయించుకున్నాడు. వెనువెంటనే ఆయన కర్దమ ప్రజాపతి పుత్రికలలో రెండవది, సమస్త సద్గుణాలలోనూ అద్వితీయురాలు అయిన అనసూయను తన మానసపుత్రులలో ద్వితీయుడు, బ్రహ్మవేత్తలలో అద్వితీయుడు అయిన అత్రి మహర్షికిప్పించి వివాహం చేయించాడు. నాయనా, ఈ గార్హస్థ్యంతో నీవు నా సృష్టికి సహాయం చెయ్యి అని ఆయన అత్రిమునిని శాసించాడు. ఆ పుణ్య దంపతులు అనేక వేల దివ్యవర్షాల పాటు తపోమయమైన, నిర్దుష్టమైన, అద్భుతావహమైన, అనన్యమైన, అకామోపహతమైన దాంపత్య జీవితాన్ని గడిపారు. ఆహా, ఆ దంపతుల తపోమహిమ ఎంతటిదనవచ్చును! అత్రిమునీంద్రుడు ఋగ్వేదంలోని శాకల శాఖా పంచమ మండలాన్ని తన తపోమహిమచే దర్శించగలిగాడు. ఆ వేద భాగంలో అగ్నిలింగ స్తుతి, అమరేంద్ర ప్రస్తావన మొదలైన అంశాలుండడం వల్ల అది ఐహికాముష్మికాలు రెంటిని నిరుపద్రవంగా సాధించగల సామర్థ్యం కలది. ఒకప్పుడు కృతయుగంలో రోగాలు పెచ్చుపెరిగి ప్రాణిలోకానికి హాని అవుతూ ఉంటే ఆ మహానుభావుడే ఆయుర్వేదమనే ఉపవేదాన్ని దర్శించాడు. మరొకప్పుడు మనుప్రణీతమైన ధర్మశాస్త్రం దురవగాహంగా ఉందని ప్రజలు చింతిస్తుంటే తేటతేట మాటలతో తానే స్వయంగా ఒక స్మృతిని సంతరించాడు. మరొకప్పుడు దేవదానవ యుద్ధంలో సూర్యచంద్రులు శత్రువులకు బందీలైన కారణంగా లోకం అంధకారమయం కాగా దేవతల ప్రార్థన వల్ల ఆ మహానుభావుడు తానే సూర్యుడు చంద్రుడు కూడా అయ్యి లోకాలకు వెలుగులను విరజిమ్మాడు. అట్లా ఆయన చేసిన అద్భుత విశ్వహిత కృత్యాలను ఎన్నింటినని మనం చెప్పగలం? ఇక అద్వితీయ పాతివ్రత్య రూప మహాద్భుత తపః పరమావధి అయిన ఆ అనసూయామాత చేసిన మహత్తర కృత్యాలకు సాటే లేదు. ఒకప్పుడు ఎండలు విపరీతమయ్యి గంగానది ఎండిపోతే ఆ తల్లి మునిజనుల సౌకర్యార్థమై తాను ఆ నదిని పునరుజ్జీవింపచేసింది. మరొకప్పుడు మహాక్షామం సంభవించి నేలలో మొలకలన్నది లేకుండా మాడిపోతే ఆమె అనేక సహస్ర సంఖ్యాకులైన మునిజనులను నిరంతరంగా కందమూలాలను సృజించి పోషించింది. వేరొకప్పుడు పాపరతులైన జనుల స్పర్శ వల్ల గంగాదేవి తన పవిత్రతను కోల్పోయి నల్లబడిపోగా ఈ తల్లి తన కమండలోదకాన్ని ప్రోక్షించి గంగాదేవి కాలుష్యాన్నంతా క్షణంలో భస్మీపటలం చేసింది. ఇలాంటి మహాకార్యాలెన్నెన్నో చేసింది. అంతటి పుణ్యదంపతులైన ఆ అనసూయాత్రులు ఆదర్శప్రాయమైన దాంపత్య జీవితాన్ని అనేక వేల సంవత్సరాలు గడిపారు. కానీ తన సృష్టిక్రియకు సహాయం చేయండని బ్రహ్మగారు చేసిన ఆజ్ఞ మాత్రం అలాగే ఉండిపోయింది. అది ఆ దంపతులకు సహించరానిదయ్యింది. మరైతే అదంత తేలిక పని కాదు. అందువల్ల త తపశ్శక్తి సంపాదనకై అత్రిమహాముని భార్యాసహితుడై ని నిర్వింధ్యానదీ తీరాన వృక్షాద్రి శిఖరాల మీద అత్యంత సమర్హమైన ప్రదేశంలో బహుఘోరమైన తపస్సు ప్రారంభించాడు. ఒంటికాలి మీద గరుడాసనంలో నిలిచి ప్రాణాయామ విధానంతో మనసును బంధించి వాయుభక్షణ చేస్తూ సంపూర్ణంగా నూరేళ్ల పాటు నిర్వికల్ప సమాధిలో మునిగి తపస్సు చేశాడు. ఇతరులకు అసాధ్యమైన ఆ తపశ్చర్యలో ఆయన సమస్త త్రిపుటులను అతిక్రమించడం వల్ల దేవర్షి గణాలాయన్ని అత్రి అత్రి అని సార్థకంగా కీర్తించసాగాయి. భర్త అలాంటి ఘోరమైన తపశ్చర్యలో మునిగియుండగా అనసూయ మహాసాధ్వి తత్తుల్యమైన నియమాలను స్వచ్ఛందంగా స్వీకరించి ఆయనకు తపోవిఘ్నాలు కలగకుండా కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటే ఆయన చరిత్ర త్రిలోకాలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అపూర్వమైన ఆ ప్రాణాయామం వల్ల మహర్షి శరీరంలో ఒక మహాగ్ని వెలసింది. ఆ అగ్ని ఆయన బ్రహ్మకపాల రంధ్రంలో నుంచి ధూమ్రవర్ణ మహాజ్వాలగా వెలువడసాగింది. ఆ జ్వాలలు అనతి కాలంలోనే ముల్లోకాలను ఆవరించి దహించి వేయసాగినాయి. అప్పుడు లోకరక్షణ దీక్షితులైన త్రిమూర్తులు ఈ తపస్సు తీవ్రతను చూచి పరమానందపడి దేవర్షిగణ సేవ్యమానులై తరలివచ్చి అత్రిమునీంద్రుని ఎదుట సాక్షాత్కరించారు. ముమ్మూర్తుల మూడు రంగుల పెనువెలుగులు మనోవీధిని మిరుమిట్లు గొలుపగా మనోనయన దుస్సహమైన ఆ వెలుగుల తీవ్రతకు నివ్వెరపడి తొట్రుపడిన మునీంద్రుడు ఎట్లెట్లో తెప్పరిల్లి సమాధి చాలించి కనులు తెరిచి చూచేసరికి ఎదురుగా హంసవాహనుడైన బ్రహ్మ, గరుడవాహనుడైన విష్ణువు, వృషభవాహనుడైన మహేశ్వరుడు ఎరుపు నలుపు తెలుపు రంగుల కాంతుల నెగజిమ్ముతూ మందహాస మధుర ప్రసన్న వదనులై సాక్షాత్కరించి ఉన్నారు. మహర్షి మహానందభరితుడై సాష్టాంగ దండ ప్రణామాలాచరించి దోసిలి ఒగ్గి కనులలో ఆనంద బాష్పాలు దొరలుతూ ఉండగా, ఆనందవశాన కంఠం దగ్గుతిక పడుతూ ఉండగా ఆ ముమ్మూర్తులను స్తోత్రం చేశాడు. తత్వమూర్తివైన ఓ పరమేశ్వర, నీకు నమస్కారములు. నీవు స్వయంగా నిర్గుణుడివి, సాక్షిమాత్రుడివి. మాయాగుణాలైన రజస్సత్వ తమస్సులను లీలగా అవలంబించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే మూడు రూపాలను భక్తానుగ్రహార్థమై స్వీకరిస్తూ ఉంటావు. ఆయా రూపాలతో సృష్టి స్థితి సంహారాలను చేస్తూ ఉంటావు. ఓ ఆదిపురుష, నామరూపాతీతుడవైన అద్వితీయుడవైన నీకు నమస్కారము. పుత్రార్థినైన నేను నిన్నొక్కడిగానే ధ్యానించాను. ఆహా దేవా, నీ కరుణ ఎంతటిదో! మాబోటి అల్పుల ఊహలకైనా అందరాని దివ్య తేజస్సులను వెలారుస్తున్న ఈ మూడు రంగుల దివ్యరూపాలతో నాకు సాక్షాత్కరించావు, నన్ను అనుగ్రహింపవచ్చావు. ఏమి నా అదృష్టము! ఓ త్రిమూర్తులారా, మీకు నమస్కారము. ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీకు నమస్కారము. త్రిమూర్తులు మునీంద్రుని భక్తి తత్పరతకి తత్వ తత్పరతకి కూడా సంతోషించి ఇలా అన్నారు. మునీంద్ర, నీవు సత్యాత్మకుడివి కనుక నీ సంకల్పము కూడా సత్యమే. అది ఎప్పటికీ వ్యర్థం కానేరదు. మరి నిర్గుణ పరతత్వం ఏకమే అయినా నీవు త్రిగుణాధారంగా ఆ తత్వాన్ని ధ్యానించావు కదా. మరి ఆ నిర్గుణతత్వం సగుణమయ్యేసరికి మూడు మూర్తులు ఏర్పడక తప్పదు కదా. కనుక మా మా అంశలతో నీకు పుత్రుని ప్రసాదిస్తాము.
మునీంద్ర, నీవు భక్తిభావం చేత మాకు ఆత్మార్పణం చేసుకున్నావు. మేము నీ అందలి ప్రేమాతిశయం చేత, నీ తపో మహత్వం చేత మమ్మల్ని మేము నీకు ఆత్మదానం చేసుకుంటున్నాము. మేము నీకు దత్తులము. నీకు కలగబోయే సంతతి వల్ల నీ ఆశయం సంపూర్ణంగా నెరవేరుతుంది. నీకు శుభమగుగాక. ఈ విధంగా వరాలిచ్చి ఆ త్రిమూర్తులు అదృశ్యులయ్యారు. వెనువెంటనే ఆ పుణ్యదంపతుల ఎట్ట ఎదుట ముద్దులు మూటగట్టే బాలమూర్తి ఒకటి ప్రత్యక్షమైంది. ఆ బాలుడికి మూడు శిరస్సులున్నాయి, ఆరు చేతులున్నాయి, నడుమున పీతాంబరం ఉంది, మెడలో దివ్యహారాలున్నాయి, ముంజేతుల బంగారు మురుగులున్నాయి, ముద్దులు వెదజల్లే ముంగురులున్నాయి, ముల్లోకాలను మోహపరచగల ముత్యాల నవ్వులున్నాయి, లోగన్నుల తెరిపించగల దివ్యకాంతులున్నాయి. ఆ బాలుని చూచేసరికి దంపతులిద్దరికీ మేనంతా పులకెదలెత్తింది. ఆనందం పొంగుకు వచ్చింది. భక్తి భావం వరదలైంది. ఆ బాలుడు చేతులు చాచి అమ్మా, నాన్నా అని పిలిచాడు. ముని దంపతుల హృదయ కుహరాలలోని వాత్సల్య గ్రంథులు జలధరించినట్లయింది. కానీ వరదలై ఉన్న భక్తిభావం వాత్సల్యాన్ని ముంచివేసింది. ఇటు వాత్సల్యంలో అటు భక్తిలో ఉయ్యలలూగుతూ తటపటాయిస్తూ నిలిచియున్న ముని దంపతులను చూచి లీలాబాలుడు ముగ్ధ మనోహరంగా నవ్వాడు. అమ్మా, నాన్న, మీ భావం నాకు తెలిసింది. పవిత్రమైన మీ కడుపున పుట్టే భాగ్యం కోసం నేను కూడా ఉవ్విళ్ళూరుతున్నాను. అలా జన్మించి బాలక్రీడలతో మీ వాత్సల్యానికి తనివి తీరేలాగా నేను మీకు పుత్రత్వాన్ని పొందుతాను. చెప్పాను కదా, నేను మీకు దత్తుణ్ణి. కొంచెం కాలం ప్రతీక్షించండి అని ఇలాగ మళ్లీ వరమిచ్చి ఆ లీలాబాలుడు అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా సిద్ధార్థులైన ముని దంపతులు ఆనందమగ్నులై దండకారణ్య సమీప భూములలో ఉన్న తమ ఆశ్రమ పదానికి మరలి వచ్చి శిష్యగణ సేవితులై తమ నిత్య తపశ్చర్యలలో ఆనందంగా కాలం గడపసాగారు. కొనగోటి చినుకులు. ఇలా ఉండగా ఒకనాడు నారద మునీంద్రుడు వచ్చి అనసూయాత్రుల మహత్వాన్ని వేనోళ్ల పొగిడి తన దగ్గరున్న శనగలను చాతాళించి పెట్టమని అనసూయామాతను ప్రార్థించాడు. అవి ఏ శనగలో గాని ఇనుపగుళ్లలాగా ఎంతకీ ఉడకలేదు. కానీ అనసూయామాత సంకల్పబలంతో అవి అవలీలగా మగ్గి క్రమంగా సువాసనలీయసాగాయి. నారదముని మహానందభరితుడై సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజున మధ్యాహ్న వేళ అత్రిమునీంద్రులు స్నానానికై నదికి వెళ్ళిన సమయాన ఎవరో ముగ్గురు మునియువకులు అభ్యాగతులై ఆశ్రమానికి వచ్చారు. వారు తీవ్రమైన ఎండలో బహుదూర ప్రయాణం చేసినందువల్ల నిస్త్రాణతో సోలిపోతున్నారు. ఎండిన పువ్వులులాగా ముగ్గురు వేలాడిపోతున్నారు. అభ్యాగత స్వయం విష్ణు అనే ధర్మసూత్రానికి బద్ధురాలవటమే కాక వారిని చూచిన దగ్గర నుంచి అపూర్వమైన వాత్సల్య రసంతో తడిసి ముద్దైపోతున్న అనసూయామాత వారిని సాదరంగా ఆహ్వానించి భోజనం చెయ్యమన్నది. తమకు చాలా కఠిన నియమములు ఉన్నాయని, అవన్నీ నిస్సంకోచంగా పాటిస్తానని మాట ఇస్తేనే తాము ఆతిథ్యాన్ని అంగీకరించగలమని వారు నిర్మోహమాటంగా చెప్పారు. వాత్సల్యపూరిత అయిన ఆ తల్లి వెంటనే అంగీకరించి విస్తళ్లలో భోజనం వడ్డించింది.
తీరా విస్తళ్ల ముందు వచ్చి కూర్చున్నాక ఆ ముని యువకులు తమకామె వివస్త్రయ్యై ఆపోసన వడ్డిస్తేనే తప్ప తాము అమృతమస్తు అనమన్నారు. ఇది వారి నియమమట. అనసూయామాత నివ్వెరబోయింది, బిత్తరపోయింది, దిమ్మెరపోయింది, వణికిపోయింది, అవాక్కైపోయింది. అతిథులను, ఆకలిగొన్న వారిని, తాపసులను, పుణ్యమూర్తులను ఆరాధించటమా? ఈ రాక్షస నియమధారులను పాపులను వెళ్ళగొట్టడమా? ఆలోచించేందుకు వ్యవధి లేదు. వారప్పుడే కోపగించుకుని విస్తళ్ల ముందు నుంచి లేచిపోతున్నారు. చిరకాల నియమాల వల్ల పదును తేరిన ఆమె మనస్సు అప్రయత్నంగా పతిని ధ్యానించింది. వెంటనే ఆమెకు ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. ఆ తల్లి కొనగోటి నీళ్లు ఆ ముని యువకుల శిరస్సులపై తక్షణం చిందులాడినాయి. అంతే, మరుక్షణంలో ముని యువకులు ముగ్గురు ముద్దులొలికే పసికందులైపోయారు. ఆ ముద్దు బిడ్డలను చూచిన తక్షణమే అనసూయామాతకు రొమ్ములలో పాలు ధారలు కట్టినాయి. ప్రేమ వరదలై పొంగింది. ఒళ్ళు తెలియని ఆనందావేశంలో ఆ తల్లి ముద్దు బిడ్డలను ముగ్గురిని ఒకేసారి ఒడినెత్తుకుని పాలిచ్చి పరవశించిపోయింది. ఆ పైన వారిని ఉయ్యాలలో వేసి జోలపాటలు పాడి నిద్రూపసాగింది. నది నుంచి తిరిగి వచ్చి అత్రిమునీంద్రుడి అనూహితమైన సంతాన ప్రాప్తికి ఆశ్చర్యానందమగ్నుడయ్యాడు. ఆశ్రమపద నివాసులైన ముని దంపతులంతా కూడా ఆ ముద్దుకోనల తేజో విశేషాన్ని చూచి ఆశ్చర్యపరవశులై అనసూయామాత మహత్వాన్ని వేనోళ్ల స్తుతించారు. ఆ పిల్లల బాల్యక్రీడలలో ముని దంపతులకు కాలం తెలియకుండా గడిచిపోతోంది. ఆ పిల్లలే వారికి లోకమైపోయారు. వారి లాలనలే వారికి తపశ్చర్యలైపోయినాయి. అలా కొంతకాలం గడిచింది. ముని దంపతుల ఆనందానికి మేర లేకుండా ఒకరోజున హఠాత్తుగా ముగ్గురమ్మలు లక్ష్మీ, పార్వతీ, సరస్వతులు వారి ఆశ్రమానికి విచ్చేశారు. ముని దంపతులు వారి రాకకు సంతోషించి అర్ఘ్యపాద్యాదులిచ్చి అర్చించారు. కానీ ఆ తల్లుల ముఖాలలోని దీనత్వాన్ని చూచి వీరికి లోలోన బెరుకుగా తోచసాగింది. సముచిత మర్యాదలన్నీ అయిన తరువాత ఆ జగన్మాతలు ముగ్గురు అనసూయామాత ఎదురుగా కొంగుచాచి మాకు పతిభిక్ష పెట్టమని దీనంగా యాచించి కళ్ళనీరు కుక్కుకున్నారు. ఆ తల్లికి విషయం అర్థం కాలేదు. పైగా ఈ అనూహిత విచిత్ర పరిస్థితిలో ఆమెకు మనస్సు మొద్దుబారినట్టయింది. ఎలాగో మనస్సు కుదుటపరుచుకుని అసలు విషయం ఏమిటని మాత్రం ప్రశ్నించగలిగింది. ముగ్గురమ్మలు మెల్లమెల్లగా అసలు విషయం బయటపెట్టారు. వృక్షాద్రిపై తపస్సు ఫలించాక ఈ ముని దంపతుల కీర్తి ముల్లోకాలకు పాకిందట. అందులోనూ అనసూయామాత పాతివ్రత్య వైభవం లోకోత్తరంగా విఖ్యాతమైందట. ఒకనాడు నారదమునీంద్రులు వచ్చి ముగ్గురమ్మల సమక్షంలో అనసూయామాత మహాసాధ్వి, సాధ్వీత్వ మహత్వం అద్వితీయం, అనుపమానమని మైమరచి కీర్తించసాగాడట. చిత్రమేమోగాని ముల్లోకాలకు కన్నతల్లులైన ఆ ముగ్గురమ్మలకు సామాన్య మానవ మాతృరాలు ప్రశస్తి అసూయాహేతువైనదట.
తమ ఎట్ట ఎదుట మరొకతే అంత పెద్ద చేసి కీర్తింపబడటం వారికి దుస్సహమైందట. దాంతో వారామెను పరాభవించాలనే ఉద్దేశంతో ఇనుప శనగలను సృష్టించి నారదుని చేతికిచ్చి పంపించారట. అనసూయామాత చేతిలో అవి అవలీలగా మగ్గిపోగా ఆ తల్లుల మనసులు మాడి మసిబొగ్గులే అయినాయట. నారదుని ఎదుట తమకు జరిగిన ఈ పరాభవం భరింపరానిదై వారు పట్టుబట్టి ఈ మారు స్వయంగా తమ భర్తలనే అనసూయామాతను పరీక్షించి ఓడించేందుకు పంపించారట. వారే మునికుమారులై వచ్చి ఆ తల్లి చేతుల్లో పసికందులై ఇప్పుడు వారి ఇంటి ధూళిలో కేరింతలాడుతున్నారట. అది అసలు జరిగిన కథ. కనుక అనసూయామాత ఒడిలో కేరింతలాడుతున్న ముద్దు కుర్రలే ముగ్గురయ్యలు. వారినే యాచిస్తున్నారు ముగ్గురమ్మలు. అది విని అనసూయామాత మ్రాన్పడిపోయింది. తోటి మునిజనులంతా ముగ్గురయ్యలనే ముద్దు బిడ్డలను చేసుకోగలిగిన ఆ తల్లి అద్భుత మహత్వాన్ని లోలోన వేనోళ్ల కొనియాడుతున్నారు. అత్రిమునీంద్రుడు గంభీరంగా నిలబడిపోయాడు. ప్రాణాధికంగా పెంచుకుంటున్న పసివాళ్లను వదిలిపెట్టడం ఆ దంపతులకు తమ గుండెలను కోసి ఇవ్వటమే అయ్యింది. అయినా ముగ్గురమ్మల దైన్యాన్ని చూచి, ముల్లోకాల హితాన్ని చూచి, ధర్మ ప్రకృతిని చూచి ఆ తల్లి గుండె రాయి చేసుకుని తన పిల్లలకు యథార్థ రూపాలను ప్రసాదించి ముగ్గురమ్మలకు ఇచ్చివేసింది. ఆ మహత్తర కార్యానికి దేవర్షిగణాలు మహానందపడి పుష్పవృష్టులు కురిపించి ఆ దంపతులను అనేక రీతులుగా స్తుతించినాయి. చేతికందిన సంతానం చూస్తుండగానే చేయి దాటిపోగా ఈ తల్లికి మాత్రం హృదయంలో చెప్పరాని వెలితి ఒకటి గూడు కట్టి నిలిచిపోయింది. అయినా వారి తపః కార్యక్రమాలు యథాక్రమంగా సాగుతూనే ఉన్నాయి. చాలా కాలం గడిచింది. కాలానికి మానని పుండుండదు కదా. క్రమంగా ముని దంపతుల హృదయాలలోని దిగులు సన్నగిల్లిపోయింది. వారి తపస్సులు నిరాఘాటంగా సాగిపోతున్నాయి.
శ్రీ దత్త ప్రభువుకు జై.